నర్సరావుపేట మండలంలోని ఇస్సాపాలెం గ్రామం వడ్డెర కాలనీలో పర్యటించిన నర్సరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కాలనీలో నివసించే గుంజి రాంబాబు అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇల్లు మరియు కిరాణా షాప్ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా కాలిపోయిన ఇంటిని నర్సరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు కలిసిన సంఘటనా స్థలాన్ని పరిశీలించారు.
ఓకే. ఓకే.